పత్తికి ఎకరాకు ఏడు క్వింటాళ్ల పరిమితిని ఎత్తేయాలని, కిసాన్ కపాస్ అప్ ను వెంటనే రద్దు చేయాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర నాయకులు గొల్లపల్లి జయరాజు ప్రభుత్వంను డిమాండ్ చేశారు. సంగారెడ్డి కేకే భవన్లో జరిగిన రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశంలో మాట్లాడుతూ కిసాన్ కపాస్ రిజిస్ట్రేషన్లో రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నారని విమర్శించారు. ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె రాజయ్య, ఉపాధ్యక్షులు ఎన్ శ్రీనివాస్, నర్సింహారెడ్డి, యాదవ్ రెడ్డి మరియు వెంకట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుంచి పదహారు క్వింటాలు ఈరోజు పత్తి పండుతుంది. మరి అట్లాంటి రైతులు ఏడ అమ్ముకోవాలని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు రైతులకు ఇట్లాంటి ఆంక్షలు పెడతా ఉన్నారు, పెట్టుబడిదారులకేమో పెద్ద ఎత్తున రాయితీలు ఇస్తూ ఉన్నారు. ఇది కేవలం కార్పొరేట్ సంస్థల కోసము, వాళ్ళ దళారుల లాభాల కోసం ఆలోచిస్తుంది తప్ప రైతుల కోసం కాదనే స్పష్టంగా కనబడతా ఉంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం పెట్టిన నిబంధనలు ఏవైతే ఆంక్షలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే సడలింపు చేయాలని చెప్పేసి ఈరోజు రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రం నుంచి బాధ్యత వహిస్తున్న ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మంత్రులు తక్షణమే చర్యలు తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే అకాల వర్షాలు పడ్డాయి, తీవ్రమైన తుఫాన్లతోటి పంటలు తీవ్రంగా నష్టపోయినాయి. కాబట్టి తక్షణమే పత్తి రైతులను ఆదుకునే విధంగా సీసీఐ పెట్టిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సడలింపు చేసి రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.